Sajjala Ramakrishna Reddy, Vijayasai Reddy వీళ్ళిద్దరూ పార్టీకి బరువా పరువా? విషయం ఏంటి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఈ పార్టీ 2019లో బ్రహ్మాండమైన విజయం, 151 స్థానాలు, సాదాసీదా కాదు, 175కి 151 గెలవడం అంటే ఊహకు కూడా అందం. అసలు ఆ నెంబర్ని టచ్ చేయడం కూడా ఎవరి వల్ల కాదనుకున్నారు. అఫ్కోర్స్ కూటమి మనం టచ్ చేసింది, దాన్ని రికార్డ్ బ్రేక్ చేసింది, 164 వచ్చినాయి. అయితే ఇక్కడ ఈ వైసీపీ 151 స్థానాల నుంచి 11 స్థానాలకు పడిపోవడం ఏంటండి, అంటే 140 స్థానాలు ఓడిపోయింది. సరే, ఓడిపోవడం గెలవడం ఇవన్నీ సహజమే, కానీ ఇంత ఘోరమైన ఓటమికి కారణం ఎవరు? సమీక్షించుకున్నారా, సమీక్షించుకోలేదా? వీటితో పాటుగా మరికొన్ని అంశాలు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక విషయం ఏంటి అంటే ఈ ఓటమికి సంబంధించిన అంశం నేను చెప్పిన టైటిల్కి ఏమైనా లింక్ ఉందా అనేది కూడా మీకు తెలియజేస్తాను. సో ముందుగా ఈ ఓటమి నిజంగా ఎందుకు ఓడిపోయారని సమీక్షించుకుంటే అనేక రకాలైన కారణాలు చెప్పుకోవచ్చు. అంతెందుకు నా దగ్గరికి వస్తే నేనే చెప్తా, 100 కారణాలు చూపిస్తా. కానీ వైసీపీ వాళ్ళు అలా ఒప్పుకోరు. సరే, అసలు విషయం ఏంటి అంటే ఇప్పుడు ఏదైతే ఈ ఓటమికి సంబంధించిన అంశం ఈవీఎంలు కారణం అని చెప్పి చాలా మంది వైసీపీ నేతలు ఊత కొడతా ఉన్నారు. ఒకనొక సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇదే అంశాన్ని ప్రస్తావించడం మనకు తెలియదు ఏం కాదు. అయితే అసలు నిజంగానే ఈవీఎంల వ్యవహారం అని చెప్పేసి అంటే అది చాలా ఫూలిష్నెస్ అని కొంతమంది ఎక్స్పర్ట్స్ కూడా చెప్తున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట మీకు గుర్తు చేసుకున్నట్లయితే, ఎవరో చెప్పింది కదా, జగన్మోహన్ రెడ్డి గారే నేను పలావ్ పెట్టాను, చంద్రబాబు నాయుడు గారు బిర్యానీ పెడతానన్నారు, సో అందు గురించి ప్రజలు అటు పక్కన ఓట్లేశారు అన్నారు. ఆ ఒక మాటను బట్టి అర్థం చేసుకోవచ్చు కదా. మరి మొన్నటిదాకా ఈవీఎంలు అన్నవాడు ఈవీఎంల మీద అన్నా ఉండాలి, లేకపోతే ఇప్పుడు పలావ్ బిర్యానీ ఫార్ములా మీద అన్నా. అంటే జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా ఒప్పుకున్నది ఏంటి అంటే ప్రజలందరూ కూడా కూటమికి ఓటేశారు అని. సో ఈ నేపథ్యంలో మరి కొంతమంది నాయకులు కూడా అనేక రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. నువ్వు కారణం అంటే నువ్వు కారణం, నీ వల్లే అంటే నీ వల్లే అనే పరిస్థితులు కూడా తలెత్తుతూ ఉన్నాయి. కానీ అసలు కారణాలు ఏంటి, అందరూ తల కారణం ఒక్కొక్క కారణం అయ్యని చెప్పి ఎక్కడైనా సరే మాట్లాడుకుంటున్నారని అది మాట్లాడుకోరు. ఏదో అంటారు కదా, తిలా పాపం తలా పిడికిడు, ఎవరు చేయాల్సిన పనులు వాళ్ళు, ఎవరు చేయాల్సిన తప్పులు వాళ్ళు చేశారు, అందరూ ఒకంత అందులో భాగస్తులే. సరే, ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారే అందులో భాగస్తులు. ఆ తర్వాత అందరూ తలా ఒక పర్సంటేజ్ ఎంత కొంత వేసుకున్నారు. సో అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా తన తప్పు ఉందని ఒప్పుకోరు, దాంట్లో డౌటే లేదు. సరే, ఈ జగన్మోహన్ రెడ్డి గారిని పక్కన పెడదాం, మిగతా నాయకుల పరిస్థితులు ఏంటి? ఇప్పుడు పార్టీలో అంతా నేనే అని చెప్పేసి మొదట్లో వ్యవహరించిన విజయసాయిరెడ్డి, అధికారంలోకి వచ్చిన తర్వాత sajjala ramakrishna reddy, వీరిద్దరూ వ్యవహరిస్తూ ఉన్నారు. సో ఇంతవరకు బాగానే ఉంది. ఇదే సజ్జల రామకృష్ణారెడ్డికి విజయసాయిరెడ్డికి మధ్య పోటీలు, ఎవరు నువ్వా నేనా పోటీలో అంటే పార్ట్ ఈ కాంపిటీషన్లో పార్టీలో సెకండ్ పొజిషన్ ఎవరిది అన్నట్టుగా. సో చివరికి రాను రాను విజయసాయిరెడ్డి గారి పరిస్థితి కొంత దూరంగా జరిపారు. అది కారణం ఏమంటుందో అది వాళ్ళకి తెలియాలి. సో దాని తర్వాత ఇప్పుడు పరిస్థితి ఏంటి అనేది మనం కరెక్ట్గా చెప్పుకోనక్కర్లా. అయితే ఇప్పుడు sajjala ramakrishna reddy గారు ఉన్నారు. sajjala ramakrishna reddy గారే ఆయనకి ఒక బిరుదు కూడా లభించింది, సకల శాఖ మంత్రి అని. అయితే ఇప్పుడు ఈ విషయం ఏంటి, sajjala ramakrishna reddy గారు పార్టీ ఓటమికి ఏమైనా సరే కారణమా అని వ్యవహార శైలి అని చెప్పేసి మాట్లాడుకుంటే చాలా మంది డైరెక్ట్ గా చెప్పలేకపోయినా అంతర్గతంగా చెప్పుకుంటా ఉన్నారట. సో ఈ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చింది ఎవరు? ఒకనొక జాతీయ అధికార ప్రతినిధి ఇదే సాక్షి ఛానల్లో మాట్లాడుతూ, నేను ఆయన పేరు కూడా చెప్పను. సో ఆయన డైరెక్ట్ గా ఏం చేశారు అంటే sajjala ramakrishna reddy గారి వల్లే ఓడిపోయాము, ఆయన వ్యవహార శైలి అని చెప్పేసి ఆయన చెప్పడం. దాని తర్వాత విజయసాయి రెడ్డి గారు ఏదైతే కొంతమంది లాబీయింగులు చేసి ఇటువంటి అటు మార్పిద్దామని చెప్పేసి, అంటే ఎంపీలుగా ఉన్న వాళ్ళని తీసుకెళ్లి బీజేపీలో జాయిన్ చేసేద్దామని చెప్పేసి విజయసాయి రెడ్డి గారు ఆలోచిస్తున్నారు అని చెప్పేసి, వీళ్ళిద్దరి వల్లనే పార్టీ నాశనం అయిపోయింది అని చెప్పి సదరు జాతీయ ప్రతినిధి, అధికార ప్రతినిధి చెప్తున్నారు. సో ఆయన చెప్పడం అంటే మామూలుగా అఫీషియల్ స్పోక్స్ పర్సనే కదా. అఫీషియల్ స్పోక్స్ పర్సన్ అంటే ఏంటి? పార్టీ అఫీషియల్గా మాట్లాడించినట్టు. సో ఆయన సొంత మాటలు చెప్పినా కానీ అది అఫీషియల్ కింద కన్సిడర్ చేస్తారు వినేవారు. సో దాని తర్వాత ఒకవేళ ఈయన సొంత మాటలు ఏమైనా సరే పార్టీ ఇన్స్ట్రక్షన్స్ కి, పార్టీ రెగ్యులేషన్స్ కి దూరంగా కానీ ఉన్నాయనుకోండి, అప్పుడు ఏం జరిగితే ఆయన పైన చర్యలు తీసుకుంటారు. అది వాళ్ళకి సంబంధించిన అంశం. అయితే ఇప్పుడు ఆయనే డైరెక్ట్ గా sajjala ramakrishna reddy గారిని విజయసాయి రెడ్డి గురించి మాట్లాడారు. సో ఇది పార్టీ లైనా కాదా ఇది చూసుకోవాలిగా. సో ఇప్పుడు పార్టీ ఏం చేసింది అని అంటే ఇక్కడ దానికంటే ముందుగా ఇవి మనం ఒక అంశం మాట్లాడుకోవాలి. ఇప్పుడు నేను ఏదైతే సదరు అధికార ప్రతినిధి మాట్లాడారు అని చెప్పేసి అన్నారో, ఆయన 2018 వరకు కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. 2018 చివరిలోనే ఎప్పుడో మొత్తానికి ఆయన వైసీపీలోకి జాయిన్ అయ్యారండి. ఎందుకు వచ్చారు అని అంటే ఆయన కాంగ్రెస్లో ఉన్నారు కాబట్టి, కాంగ్రెస్కి టీడీపీకి ప్రత్యర్థులు కాబట్టి. కానీ అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు తెలంగాణలో వాళ్ళిద్దరు పొత్తు పెట్టుకున్నారు కదా, కాంగ్రెస్ టీడీపీ. సో అందు గురించి ఆయన పార్టీ నుంచి బయటకు వచ్చారు అన్నారు. రైట్, పోనీ దాని గురించి అని అనుకుందాం. అనుకున్నప్పుడు మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు పైన పెట్టిన కేసులు కాంగ్రెస్ టీడీపీ కుమ్మక్కై పెట్టింది అని చెప్పేసి అన్నారు. ఒకవేళ అదే జరిగితే, అది జరిగింది ఎప్పుడు? 2012, 2011 ఆ పీరియడ్లో జరిగింది. ఆ పీరియడ్లో జరిగినప్పుడు ఈయనే చెప్తున్నారు కదా, టీడీపీ కాంగ్రెస్ కలిసి పోటీ చేయటం లేదు, వాళ్ళిద్దరు కలిసి కక్షపూరితంగా జగన్మోహన్ రెడ్డి గారి పైన కేసులు పెట్టారు అని చెప్పేసి. మరి 2018 వరకు కాంగ్రెస్లో ఎలా ఉన్నారు?
జగన్మోహన్ రెడ్డి గారి పైన కేసులు పెడుతున్న కాంగ్రెస్ కూడా భాగస్వామి కదా మరి, లేదా కాంగ్రెస్ కీలక పాత్ర. అదే కాంగ్రెస్ 2018 వరకు ఉండి తర్వాత వైసీపీలోకి వచ్చారు ఆయన. సో ఆయనే ఇప్పుడు sajjala ramakrishna reddy, విజయసాయిరెడ్డి ఓటమికి కారణం అని చెప్పేసి అన్నది. సో దీనికి సంబంధించి వైసీపీ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందా ఏంటి అని ఆలోచిస్తే చివరికి వాళ్ళు ఒక లిస్ట్ పంపించారనమాట, ఒక 12 మంది జాబితాని, వీళ్ళే అధికార ప్రతినిధులు అని. అంటే ఏంటి దాన్ని బట్టి ఉద్దేశం, ఈ 12 మంది అధికార ప్రతినిధుల్లో ఈయన పేరు లేదు. ఏదైతే ఆ అఫీషియల్ స్పోక్స్ పర్సన్ ఉన్నారో, నేషనల్ అఫీషియల్ స్పోక్స్ పర్సన్, జాతీయ అధికార ప్రతినిధి అనమాట, ఆయన పేరు ఆ 12 మంది జాబితాలో లేదు. అంటే ఆయనని ఇంక ఈ డిబేట్లకి ఎవరు పిలవద్దు అని చెప్పేసి ఛానల్స్ వారందరికి కూడా వీళ్ళే మా అఫీషియల్ స్పోక్స్ పర్సన్స్ అని చెప్పారు. సో దీన్ని బట్టి అంటే ఏంటి, ఖచ్చితంగా sajjala ramakrishna reddy ని, విజయసాయిరెడ్డిని ఎంటర్టైన్ చేస్తుంది మా పార్టీ. మా పార్టీకి వాళ్ళు ఎక్కడ దూరం కాలేదు, అవ్వరు, వాళ్ళే ఓటమికి కారణం కాదు. సో బహుశా ఇక జగన్మోహన్ రెడ్డి గారే మొత్తం ఓటమికి కారణం అని ఆయన నెత్తి మీద తీసుకున్నారు. గెలుపుకి ఎలా కారణం, ఓటమికి ఆయనే కారణం. ఎందుకంటే క్యాండిడేట్లు ఇటు అటు అటు ఇటు మార్చారు, ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత అన్నారు, సరే మార్చారు. ఇప్పుడు వ్యతిరేకత ఎవరి మీద ఉన్నట్టు అర్థం చేసుకోవాలి? ఎమ్మెల్యేల మీద కాదే, మార్చేసుగా ఎమ్మెల్యే మీరు తీసుకున్న స్టాండే ఎమ్మెల్యేలు మార్చారు, అయినా ఎందుకు ఓడిపోయారు? సో వ్యతిరేకత ఎమ్మెల్యేల మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత. అంటే ఎక్కడ ఎవరు నుంచున్నా ఓడిపోతారు. సో ఎందుకంటే పైన క్యాండిడేట్ జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి. సో ఇప్పుడు 175 నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డి గారు నామినేషన్ వేసిన 175 నియోజకవర్గాల్లో ఆయన చూసే గెలిచిన ఓడినా అని చెప్పేసి ఆయన చెప్పారు. సో ఇప్పుడు ఆ 175 నియోజకవర్గాల్లో 11 స్థానాలు మాత్రమే వచ్చినాయి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నియోజకవర్గంలో కూడా వద్దు అని చెప్పేసి కనాఖండిగా చెప్పారు. సో కారణాలు ఏమైనా అయి ఉండొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం మాకొద్దు. సో ఇప్పుడు sajjala ramakrishna reddy గారిని మరి ఆయన అన్నందుకు ఇప్పుడు ఆయన్ని కూడా దాదాపుగా కాదు అన్నారని చెప్పేసి అనుకోవాలి. సో ఇక్కడ ఇదే జాతీయ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి ఆ క్యాండిడేట్ని ఇప్పుడు ఇక ఆ లిస్టులో లేదు. సో దీన్ని బట్టి ఏంటి, ఒకవేళ ఆయన పలానా ఆయన లేడు, లేకపోతే ఆయనకే డైరెక్ట్ నోటీసులు పంపిస్తే ఈయన చెప్పిందే వాస్తవాన్ని ప్రజలు కూడా నమ్ముతారుగా. సో ఆ నమ్మటం అనేది అక్కడ వెళ్ళటానికి లేదు, అంటే ప్రజలకు వెళ్ళకూడదు అనేది. సో ఇప్పటికైనా సమీక్షించుకుంటే పార్టీ ఖచ్చితంగా భవిష్యత్తు అనేది ఉండదు. ఒకవేళ ఇప్పటికీ వాళ్ళు కనుక ఆలోచించుకోవడం, మేమంతా సూపర్ బ్రహ్మాండంగా ఉంది, కానీ ఆ పప్పు బీలాల కోసం వెళ్ళారు, ఏదో కొద్దిగా 10,000 రూపాయలు ఇస్తారన్నారని వెళ్ళారు, అబద్ధం హామీలు ఇచ్చారు అని చెప్పేసి వాళ్ళలో వాళ్ళే ఇంకా అలాగే సర్ది చెప్పుకుంటా ఉంటే ఎట్లా ఉంటది అంటే, ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు నీకు ఎలా ఉంది అంటే లేదు అంత బ్రహ్మాండంగా ఉంది అని చెప్పేసి అంటే ఆ రోగం లోపల తినేస్తూ ఉంటుంది అనమాట. అలా కాకుండా ఉన్నదంటే చెప్పుకుంటే దానికి ఏమైనా మెడిసిన్ వాడి తగ్గించుకునే ప్రయత్నం ఉంటుంది. అలా కాకుండా వీళ్ళు ఓటమికి విశ్లేషణ చేసుకోకుండా మేమంతా సూపర్ బ్రహ్మాండంగా ఉన్నాం అని చెప్పేసి అనుకుంటే చివరికి ఆ లోపాలే ఆ పార్టీని తినేస్తాయి అంటానికైతే మాత్రం ఇంతకంటే మనం ఉదాహరణ ఏం చెప్పుకోవడానికి లేదు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా sajjala ramakrishna reddy గారు, విజయసాయి రెడ్డి గారు ఈ పార్టీకి అంటే వైసీపీకి బరువా పొరువా, వాళ్ళ వల్ల పార్టీకి ప్లస్ మైనస్ అని ఇప్పుడు మనం ఏదైతే చెప్పుకున్నామో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.